chhattisgarh Dandakaranya ప్రాంతంలో కేంద్ర బలగాలు పాగా వేశారు. మావోయిస్టుల అణచివేతలో భాగంగా కేంద్ర ప్రభుత్వం సరికొత్త వ్యూహాన్ని అమలు చేస్తుంది. మావోయిస్టుల షెల్టర్ జోన్ల పరిధిలోని భారీగా సీఆర్‌పీఎఫ్ బలగాలతో కూడిన భారీ క్యాంపులను ఏర్పాటు చేస్తూ తొలిసారి ఆ ప్రాంతంలో జాతీయ జెండాను ఎగరవేశారు. chhattisgarh దండకారణ్యం నుంచి మా కరెస్పాండెంట్ నవీన్ మరింత సమాచారం అందిస్తారు.
chhattisgarh రాష్ట్రం దండకారణ్య ప్రాంతంలోని సుక్మా జిల్లా puwarti ప్రాంతంలో మనం ఉన్నాం. ఇదంతా కూడా జనతా సర్కార్ అంటే మావోయిస్టులు పరిపాలిస్తున్నటువంటి ప్రాంతం ఇదంతా కూడా. అంటే మావోయిస్టులే పూర్తి స్థాయిలో ఇక్కడ ఆదిమాయిషి ఉంటుంది. వాళ్ళు ఏది చెప్తే అదే నడవాలి. స్కూలు నుంచి వైద్యం మొత్తం కూడా వాళ్ళు చెప్పినట్టు విధంగానే ఇక్కడ నడుస్తుంది. ఇప్పుడు మనం చూడొచ్చు, కొన్ని విజువల్లో కూడా మనం దాదాపుగా స్కూల్ షెడ్లు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ నిర్మాణం చేశారు మావోయిస్టులు. ఎందుకంటే మావోయిస్టుల పరిపాలించేటువంటి ప్రాంతం ఈ దండకారణ్యం ప్రాంతంలోని puwarti. అంటే పువర్తికి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే puwarti village ఇదంతా కూడా మావోయిస్టు ఏదైతే ఉందో కీలక నేత అంటే కేంద్ర కమిటీ నాయకుడు హిడ్మా ఈ ప్రాంతం వాడు, ఈ ఈ విలేజ్కి సంబంధించినటువంటి వ్యక్తి, ఈ పువర్తికి సంబంధించినటువంటి వ్యక్తి. అయితే ఆయన ఈ మావోయిస్టుల హ్యాండ్ ఓవర్లో ఉండగానే ఇక్కడ ఏదైతే ఉందో పోలీసులు ఒక క్యాంపు నిర్మాణం చేస్తున్నారు. మనం చూడొచ్చు, సీఆర్‌పీఎఫ్ సంబంధించినటువంటి బెటాలియన్ క్యాంపునైతే పూర్తి స్థాయిలో నిర్మాణ పనులు చకచకా నడుస్తున్నాయి. వాస్తవానికి మావోయిస్టు ఇలాకా అందులో మోస్ట్ వాంటెడ్ చూడొచ్చు, chhattisgarh రాష్ట్రాన్ని గడగడలాడిస్తున్నటువంటి హిడ్మా హిడ్మా సొంత గ్రామంలోనే ఈ బెటాలియన్ సంబంధించినటువంటి పనులైతే చకచక నడుస్తున్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఒక యుద్ధ వాతావరణం కూడా ఇక్కడ కొనసాగుతుంది. ఎందుకంటే ఇప్పటికే ఈ క్యాంపుకు సంబంధించి ఇటు పోలీసులు కానీ ఇటు మావోయిస్టులు కానీ పూర్తి స్థాయిలో కూడా ఒక యుద్ధ మేఘాలు అయితే ఇక్కడ అలుముకున్నటువంటి పరిస్థితి కాపాడుతుంది పూర్తిగా. ఎందుకంటే పూర్తిగా దీన్ని మావోయిస్టులు వ్యతిరేకిస్తున్నారు. అంతేకాకుండా కొన్ని గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళ సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో ఎట్టి పరిస్థితిలో క్యాంపు ఇక్కడ నిర్మాణం చేయొద్దని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయినా కానీ పోలీసులు మాత్రం పూర్తి స్థాయిలో ఇక్కడ భద్రత ఉండాలి, ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి విలేజెస్ వాళ్ళందరూ కూడా కోరుకుంటున్నారు. దానికోసం ఇక్కడ క్యాంపు నిర్మాణం కూడా చేస్తున్నాం అని చెప్పేసి కూడా పోలీసుల వర్షాలు అయితే చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. మనం చూడొచ్చు, క్యాంపుకు సంబంధించి భారీగా కూడా ఇక్కడ వాహనాలు కూడా చేరుకున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో మనం చూడొచ్చు, చుట్టూ దట్టమైన అడవి ప్రాంతం, దండకారణ్య ప్రాంతం ఇదంతా కూడా. ఈ ప్రాంతంలో ఇక్కడ ఏదైతే ఉందో సీఆర్‌పీఎఫ్ సంబంధించినటువంటి బెటాలియన్ క్యాంపు పనులకు సంబంధించి మాత్రం వర్క్ నడుస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. మనం చూడొచ్చు, పక్కడబందిగా మొత్తం కూడా వర్క్ అయితే జరుగుతున్నటువంటి పరిస్థితి మనం విజువల్లో చూడొచ్చు. చూడొచ్చు ముళ్ళ కంచె కూడా ఏదైతే ఉందో అటువైపు బెటాలియన్కి సంబంధించినటువంటి నిర్మాణ పనుల కోసం పూర్తిగా ల్యాండ్ అటు వాళ్ళు ఆక్యుపై చేస్తున్న పరిస్థితి కాపాడుతుంది. దీనికి సైడ్ వాళ్ళు అంటే అటువైపు నుంచి మావోయిస్టులు కానీ ఇతరులు ఎవరు దాడి చేసినా కానీ ఈ కంచె దాటుకొని ఎవరు రాలేరు. కాకుండా మళ్ళీ దానికి ఒక వాల్ కూడా మనం చూడొచ్చు, పూర్తిగా మట్టి కూడా తుమ్మిపోస్తున్న పరిస్థితి కాపాడుతుంది. భారీగా కూడా ఇక్కడ వాళ్ళు కూడా కడుతున్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. పూర్తిగా కూడా ఇక్కడ దండకారణ్యం ప్రాంతంలో ఇప్పుడు పూర్తిగా మనం చూసుకున్నట్టయితే దీనికి సంబంధించి ఇటు మావోయిస్టులు అదేవిధంగా పోలీసుల మధ్య ఒక యుద్ధ వాతావరణం అయితే ఈ క్యాంపు నిర్మాణం జరుగుతున్న నేపథ్యంలో ఒక వార్ నడుస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ పోలీసులు కూడా మనం చూడొచ్చు, దాదాపుగా ఇప్పటికే సుమారుగా ఎనిమిది వందల మంది ఆ వివిధ బలగాలకు సంబంధించిన కేంద్ర బలగాలు కూడా ఇక్కడ మకాం వేసినటువంటి పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా కూడా మకాం వేసి ఇక్కడ పనులు చకచక చేస్తున్నటువంటి పరిస్థితి కనపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది ఇక్కడ. ఎందుకంటే పూర్తిగా కూడా ఈ బెటాలియన్ కనుక ఇది ఓపెన్ అయితే దాదాపుగా ఇక్కడ నుంచి దాదాపు ఒక పది కిలోమీటర్ల మేర కూడా ఇదంతా కూడా పోలీసుల హ్యాండ్ ఓవర్లోకి వస్తుంది. ఎందుకంటే మొత్తం కూడా కీకరణ్యం, ఇదంతా కూడా అడవి ప్రాంతం. ఇక్కడ ఉన్నటువంటి విలేజ్లు ఏవైతున్నాయో ఆ విలేజ్లు మొత్తం కూడా పోలీసు హ్యాండ్ ఓవర్లకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే కూమింగ్కి సంబంధించినటువంటి ఆ ప్రక్రియ కూడా మొదలు పెట్టారు. ఇక్కడ బేస్ ఏదైతే బేస్ క్యాంప్ ఉందో ఈ క్యాంపును చూసుకొని ఈ క్యాంపులో షెల్టర్ తీసుకుంటూ కూడా పూర్తి స్థాయిలో కూడా ఇవన్నీ కూడా చకచక పనులు జరుగుతున్నటువంటి పరిస్థితి కాబడుతుంది. కానీ దీన్ని పూర్తిగా కూడా ఆ ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది విలేజెస్ ఎవరైతే ఉన్నారో కొంతమంది వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది సానుకూ సానుకూలంగా కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. అయితే ఇదంతా కూడా ఒక టెన్షన్ వాతావరణం. ఎందుకంటే ఇదంతా మోస్ట్ వాంటెడ్ Maoist Hidma సంబంధించినటువంటి సొంత గ్రామం, సొంత గ్రామంలో ఒక సిఆర్పిఎఫ్ సంబంధించినటువంటి క్యాంపు పెట్టడం, అంతేకాకుండా జంతల్ సర్కారు ఇదంతా కూడా అంటే మావోయిస్టులు పరిపాలించినటువంటి ప్రాంతం ఇది ప్రస్తుతానికి పరిపాలిస్తున్నారు కూడా. అయితే ఈ ప్రాంతంలో నేరుగా క్యాంపు పెట్టడం అనేది పూర్తి స్థాయిలో కూడా మావోయిస్టులు కూడా జీర్ణించుకోలేని పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే వాళ్ళ ఇలాకలో ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి సిఆర్పిఎఫ్ బెటాలియన్ నిర్మాణం చేస్తున్నట్టు క్యాంపును పూర్తిగా కూడా మేము వ్యతిరేకిస్తున్నాం అని చెప్పేసి కూడా ఒక పక్క మావోయిస్టులకు సంబంధించి ప్రకటనల ద్వారా అయితే వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఒక ఇక్కడైతే ఒక టెన్షన్ వాతావరణం అయితే నెలకొన్నది. ఎందుకంటే ఈ క్యాంపుకు సంబంధించి నిర్మాణ పనులు అయితే ఇప్పుడే కొనసాగుతున్నట్టు పరిస్థితి కాబడుతుంది. అయితే ఏ క్షణాలైనా దాడులు చేసే అవకాశం ఉన్న నేపథ్యంలో భారీగా కూడా మనం చూడొచ్చు, ఈ క్యాంపు నుంచి దాదాపుగా పది కిలోమీటర్ల మేర కూడా సిఆర్పిఎఫ్కి సంబంధించినటువంటి బెటాలియన్లు ఆ చిన్న చిన్న క్యాంపులు వేసుకుని అయితే ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఈ ప్రాంతానికి సంబంధించి ఎవరు కూడా అంటే ఏ వ్యక్తిని కూడా కొత్త వ్యక్తిని కూడా ఇక్కడికి రానియని పరిస్థితి. ఆ inews ఎక్స్క్లూజివ్గా మనం అందించడానికి ఇక్కడికి వచ్చాము, రిపోర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి కాబడుతుంది. దండకారణ్యానికి సంబంధించి దాదాపుగా రెండు రోజుల జర్నీ తర్వాత ఈ క్యాంపు వద్దకు చేరుకున్నాం. మొత్తం కూడా దట్టమైన అడవి ప్రాంతం నుంచి ఆ ఏదైతే ఉందో మోటార్ సైకిల్ దారి కూడా ద్వారా ఇక్కడికి వచ్చినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఒక ఉత్కంఠ వాతావరణం అయితే కొనసాగుతున్నట్టు పరిస్థితి కాదు. ఒక పక్క బెటాలకు సంబంధించి పనులు జరుగుతున్నాయి, మరో పక్క మావోయిస్టులు దీని అయితే వ్యతిరేకిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా ఇది ఏమైపోతుంది ఏంటి, ఇక్కడ ఒక యుద్ధ వాతావరణం ఉన్న నేపథ్యంలో ఒక టెన్షన్ వాతావరణం అయితే ఇక్కడ కొనసాగుతున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరా పర్సన్ ఫయాజ్తో నవీన్, inews, Puvarthi నుండి.